హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు బీట్రూట్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అసలు బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా బీట్రూట్ పచ్చడి ఇష్టంగా తింటారండి. ఇది మాత్రం ష్యూర్గా చెప్తున్నాను. ఎందుకంటే బీట్రూట్ చాలామంది ఇష్టపడరు, బట్ ఇలా బీట్రూట్ పచ్చడి చేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్. అయితే ప్రాసెస్ ఏమీ కష్టం కాదు, చాలా సింపుల్ రెసిపీ ఇది. సో ముందుగా అయితే బీట్రూట్ని పీల్ ఆఫ్ చేసుకున్నాను. అండ్ చక్కగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కాదు, మీడియం సైజులో కట్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా బీట్రూట్ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes fry చేసుకోవాలి. బీట్రూట్ కలర్ ఏం చేంజ్ అవ్వదండి, సేమ్ అలానే ఉంటుంది. సో ఫ్రై అవుతుందా లేదా అనేది కూడా అంత ఎగ్జాక్ట్గా తెలియదు. 2 to 3 minutes low to medium ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. 1.5 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ ఎండుమిర్చి కారానికి తగినట్టుగా వేసుకోవాలండి. నేను ఒక 4 ఎండుమిర్చిని యాడ్ చేశాను ఇక్కడ. అండ్ పచ్చిమిర్చి 2 మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే కారం ఎక్కువైపోతుంది, చూసుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనకి ఇందులో కావాలంటే పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో పల్లీలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న బీట్రూట్ పీసెస్ని వేసాను. తర్వాత వెల్లుల్లిని యాడ్ చేశాను. అండ్ చింతపండు చాలా తక్కువ యాడ్ చేశానండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం మీడియంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పోపును కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. సో మీడియంగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మరీ బాగా పేస్ట్గా చేయకండి. అండ్ వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. ఇలా బీట్రూట్ పేస్ట్ చేసిన తర్వాత మనం పోపును కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే కొంచెం కరివేపాకును వేసి కొంచెం ఫ్రై చేస్తున్నాను. సో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను అండ్ కరివేపాకును వేసి మనం గ్రైండ్ చేసుకున్న బీట్రూట్ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఎక్కువ పోపు ఏం వేయట్లేదండి, కానీ టేస్ట్ కోసం కరివేపాకుని యాడ్ చేశాను నేను. మీరు కావాలంటే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవచ్చు.
సో అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా బీట్రూట్ పచ్చడి ఇష్టంగా తింటారు. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా important. Thank you so much for watching this video. చాలా కలర్ఫుల్గా ఉంది కదా బీట్రూట్ పచ్చడి చూడడానికి, తింటే ఇంకా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒక్కసారి సర్వ్ చేసుకొని తినండి, అస్సలు వదిలిపెట్టరు. ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you so much for watching this video. Please keep supporting.